నమస్తే, welcome to TV7 news. స్థానిక బోర్డు స్కూల్లోని భవిత కేంద్రానికి సదరు పాఠశాల విద్యార్థి తల్లి షేక్ ఫర్దానా కుర్చీలను బహుకరించారు. ఈ సందర్భంగా MEO 2 K Sarvani మాట్లాడుతూ భవిత కేంద్రానికి అవసరమైన కుర్చీలను బహుకరించడం అభినందనీయమని, దివ్యాంగ చిన్నారులు దైవంతో సమానమని, వారి పట్ల ఆప్యాయత అనురాగాలను కలిగి ఉండాలని అన్నారు. అనంతరం దివ్యాంగ చిన్నారి సయ్యద్ చోటా మస్తాన్ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. బోర్డు స్కూల్ విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను, చతుర్విధ ప్రక్రియలపై వారి అవగాహనను పరిశీలించారు. పాఠ్య పుస్తకాలు, రాత పుస్తకాలను చనిగిపోకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలని, వర్క్ బుక్స్ తప్పులు లేకుండా వ్రాయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీలు మురళీమోహన్, రవీంద్ర నాయక్, అకౌంటెంట్ రామచంద్రుడు, ప్రధానోపాధ్యాయుడు వి వెంకటేశ్వరులు, ప్రత్యేక ఉపాధ్యాయులు ఈశ్వరి, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Yes, first of all you have to learn this one. అర్థమైందా? మీ పేరు, అమ్మ పేరు, నాన్న పేరు, అర్థమైందా? తెలుగులో ఇంగ్లీష్లో రాయడం నేర్చుకోవాలి, కరెక్ట్గా ఉండాలి. ఈసారి next after one week I will come again. Go and sit. Okay, అంటే ఏంటి అర్థము? నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తాను. అప్పటికల్లా తప్పు ఏమైనా రాస్తే I will make you write 1000 times. మరి అన్ని టైమ్స్ రాయకపోతే అప్పుడు మనం ఏం చేయాలి? బాగా చదువుకోవాలి, బాగా రాసుకోవాలి, నేర్చుకోవాలి. ఈ వన్ వీక్లో వస్తుంది కదా, ఏముంది? అమ్మ పేరు, నాన్న పేరు, నీ పేరు, తమ్ముడి పేరు, ఎవరి పేర్లు ఉంటే అవి. ఓకే, ఈ వారంలో అన్నీ నేర్చుకుని విత్ కరెక్ట్ స్పెల్లింగ్. తప్పు రాశారు అంటే ఏం చేయాలి?